పంచభూతాలు ప్రాణికోటికి జీవాధారమైనవే ఈ 5 ఎలిమెంట్స్. వాటిని సూచించేవే పంచభూత లింగ క్షేత్రాలు. అందులో మొదటిది కాంచీపురంలోని భూమిని సూచించే ఏకాంబరేశ్వర లింగం, రెండోది నీటిని చూపించే జలలింగం, మూడోది అగ్నిని సూచించే అరుణాచల లింగం, నాలుగోది గాలిని చూపించే శ్రీకాళహస్తీశ్వర లింగం, చివరిగా ఆకాశాన్ని సూచించే చిదంబర లింగం. ఈరోజు మన వీడియోలో ఈ పంచభూత లింగాలు ఎలా ఉన్నాయి, వాటిని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మన ప్రయాణం తిరుపతి నుంచి కాళహస్తి చేరుకుని, కాళహస్తి నుంచి కంచీపురం, అక్కడి నుంచి అరుణాచలం, తదనంతరం చిదంబరం, అక్కడి నుంచి శ్రీరంగం దగ్గరలో ఉన్న జంబుకేశ్వరాలయం. ఈ క్షేత్రాలని దర్శించడానికి నేను ముందుగా తిరుపతి చేరుకున్నాను. ఇది తిరుపతి ఎయిర్పోర్టు. తిరుపతి పరిసర ప్రాంతాలను మనం సందర్శించేందుకు మనకి బైక్ రెంట్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఇది చాలా బడ్జెట్లో ఉంటుంది, మనకు కావాల్సిన ప్రదేశాలన్నీ తొందరగా మనం చేరుకోగలం. అందుకోసం నేను ఇక్కడ బైక్ రెంట్ తీసుకున్నాను. వీకెండ్లో అయితే 600 ఉంటుంది, నార్మల్ డేస్లో అయితే 500 ఉంటుంది. ముందుగా మనం వాయులింగాన్ని దర్శించుకోబోతున్నాం. అందుకోసం తిరుపతి నుంచి 36 కిలోమీటర్లు ప్రయాణించి శ్రీకాళహస్తికి అయితే చేరుకోబోతున్నాము. ఇదే శ్రీకాళహస్తి యొక్క ముఖద్వారము. స్వర్ణముఖి నది తీరాన వెలిసిన భారతదేశంలోని అతిపెద్ద దేవాలయాల్లో శ్రీకాళహస్తి దేవాలయం ఒకటి. శ్రీ అంటే సాలేడు, కాళ అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడిటి కారణంగా శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది ఈ దేవాలయానికి. ఈ దేవాలయాన్ని మొదట 5వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. అనంతరం 11వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు నిర్మించాడు. తదనంతరం కులోత్తుంగ చోళ, చివరిగా 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ దేవాలయానికి మెరుగులు దిద్దడం జరిగింది. దేవాలయానికి ప్రధాన ఆకర్షణ ఈ రాజగోపురమే. దీన్ని 1516లో శ్రీకృష్ణదేవరాయలు గజపతుల మీద విజయానికి చిహ్నంగా నిర్మించడం జరిగింది. అయితే 2000 సంవత్సరంలో ఇది పగుల్లో వచ్చి పూర్తిగా కూలిపోవడం జరిగింది. అనంతరం దేవాదాయ శాఖ వారు తిరిగి నిర్మింపజేశారు. ఈ ఆలయం లోపల ఏ విధమైన కెమెరాకి కానీ మొబైల్కి కానీ అనుమతి అయితే లేదు. అయితే వాటిని పెట్టడానికి కూడా విపరీతంగా ఇక్కడ ఛార్జీలు వసూలు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు అంటే విపరీతంగా దోపిడీ జరుగుతుందని అర్థం. ఆలయం పంచభూతాల్లో ఒకటైన వాయువుకి ప్రతిరూపం. అందుకే ప్రధాన లింగం దగ్గర ఉన్న జ్యోతి నిరంతరం గాలికి రెపరెపలాడుతూ ఉంటుందని చెప్తారు. అంటే ఇది ఆ లింగం నుంచి వచ్చే ఉచ్ఛ్వాస నిశ్వాసలకి నిదర్శనంగా చెప్పవచ్చు. శ్రీకృష్ణదేవరాయల కొలువులో ఉన్న మహాకవి దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అందులోని మొదటి పదాలు మీకోసం. ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రములు చే తానే విద్యాభ్యసనంబునర్చెగరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర.
అని అన్నారట. మహాభక్తుడైన భక్త కన్నప్ప కూడా ఈ ప్రాంతంలోనే నిరంతరం పరమేశ్వరుడికి పూజలు జరుపుతూ ఉండేవారంట. ఈ శ్రీకాళహస్తి తిరుపతి నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి సుమారు 500 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు మరియు రైలు మార్గం ద్వారా మనం ఈ ప్రదేశానికి చేరుకోవచ్చు. ఇక్కడ దేవస్థానం మరియు ప్రైవేటు వారి కూడా వసతి సౌకర్యాలు మనకి అందుబాటులో ఉంటాయి. దేవాలయ దర్శనానంతరం మేము తీసుకున్న భోజనం ఇదండి కాళహస్తి యొక్క విశేషాలు. మన తదుపరి ప్రయాణం పంచభూతాల్లో రెండో లింగమైన పృథ్వీలింగానికి. దీనికోసం మనం చేరుకోవాలి తమిళనాడులోని కంచి దగ్గరలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయానికి. సో నేను ముందుగా తిరుపతి చేరుకుని తిరుపతిలో నేను బైక్ని సబ్మిట్ చేయడం జరిగింది. తిరుపతి బస్ స్టాండ్ నుంచి మనకి కంచికి నేరుగా బస్సు సౌకర్యం కలదు. ప్రయాణ సమయం సుమారు 3.5 గంటలు అయితే తీసుకుంటారు. వయా అరక్కోణం, తిరుత్తని మీదుగా మనం కంచి చేరుకోవచ్చు. మేము రాత్రి కంచి చేరుకున్నాము. ఉదయాన్నే ఏకాంబరేశ్వరుని దర్శించుకోవడం కోసం మా ప్రయాణాన్ని మొదలుపెట్టాం. మీకు ఎదురుకుండా కనిపిస్తున్నదే ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం. ఈ పంచభూత క్షేత్రాల్లో ఒకటి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. మిగతా 4 మనకి తమిళనాడులోనే ఉన్నాయి. కాంచీపురం దేవాలయాల నగరం. ఇక్కడ ఒకప్పుడు సుమారు 1000 వరకు దేవాలయాలు ఉండేవట. అయితే చాలా వరకు కాలగర్భంలో కలిసిపోగా ప్రస్తుతం మాత్రం 100కి పైగా దేవాలయాలు ఇక్కడ పూజలు అందుకుంటున్నాయి. ముందుగా మనము ప్రధాన మూల విరాటం దర్శించుకుందాం. దేవాలయం అంతరాలంలో కెమెరాలు కలవలేదు. ఇది దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేసిన స్వామివారి హారతి దృశ్యాలు. దేవాలయం వెనుకున్న చరిత్ర. ఒకనాడు పార్వతీదేవి సరదాగా పరమేశ్వరుడి కళ్ళని మూసిందిట. నా రెండు నేత్రాలే సూర్యచంద్రులు అని పరమేశ్వరుడు చెప్పగా వెంటనే పార్వతీమాత వదిలేసిందిట. కానీ అప్పటికే లోకం అంతా చీకటిగా అయిపోయిందిట. తాను చేసిన అపచారానికి చింతించి ప్రాయశ్చిత్తం కోసం భూలోకాన్ని చేరుకుని అక్కడ కంచిలో గల ఒక మామిడి చెట్టు కింద ఒక సైకత లింగాన్ని తయారు చేసి పరమేశ్వరుడికై ఘోర తపస్సు చేసిందిట. ఆ కారణంగానే ఈ దేవాలయానికి ఏకాంబరేశ్వరం అని వచ్చింది. ఏకాంబరం అంటే ఒకే మామిడి చెట్టు అని అర్థం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ మామిడి చెట్టు. నిజానికి ఒరిజినల్ మామిడి చెట్టు 3500 సంవత్సరాల నాటిది. దాన్ని పాడైపోతే దాని ప్లేస్లో కొత్త మామిడి చెట్టుని ఈ విధంగా నాటడం జరిగింది. అయితే మొదటి మామిడి చెట్టు యొక్క మాను అనగా కాండాన్ని దేవాలయంలో భద్రపరచడం జరిగింది. అమ్మవారి యొక్క భక్తిని పరీక్షించదలిసి పరమేశ్వరుడు ఒక పెద్ద వరదని సృష్టించాట. అప్పుడు అమ్మవారు ఆ సైకతలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుని ఉందిట. అంత వరద తాగటికి కూడా ఆ సైకతలింగం దృఢంగా ఉండడంతో ఇది పృథ్వీలింగంగా మారింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శివలింగాలు సుమారు 1008 శివలింగాలు. దీన్ని 1000 కాల మండపం అంటారు. దీన్ని నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలు. ఈ దేవాలయం మొదట 5వ శతాబ్దంలో నిర్మించబడగా తర్వాత చోళరాజులు విశేషమైన కృషి చేశారు. అనంతరం విజయనగర రాజులైన ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల వారు, అచ్యుతదేవరాయల వారు దేవాలయాన్ని అద్భుతంగా నిర్మింపజేశారు. ముఖ్యంగా ఈ దేవాలయంలో చెప్పుకోదగినది గాలిగోపురం. ఇది భారతదేశంలోనే ఎత్తైన గాలిగోపురాల్లో ఒకటి. దీని యొక్క ఎత్తు సుమారు 192 అడుగులు. దీన్ని నిర్మించింది కూడా శ్రీకృష్ణదేవరాయల వారే.
అందుకే కంచిలో మనకి అనేక తెలుగు శాసనాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కంచి వస్తే మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సింది భగవంతుడి ప్రసాదం. ఇది ఇడ్లీ. దీని ఖరీదు 35 రూపాయలు. అద్భుతంగా ఉంటుంది దీని రుచి. ఇది విజయనగర రాజుల యొక్క రాజముద్ర. ఇదండి ఏకాంబరనాథ యొక్క దేవాలయం విశేషాలు. ఇక్కడి నుంచి మన తదుపరి గమ్యస్థానం తెలుగువారికి ఎంతగానో ఇష్టమైన అరుణాచలేశ్వర దర్శనానికి. ప్రస్తుతం నేను కంచి బస్ స్టాండ్లో ఉన్నాను. ఇక్కడ నుంచి అరుణాచలం 108 కిలోమీటర్లు. అయితే 108 కిలోమీటర్లకి వాళ్ళు బస్సు వాళ్ళు తీసుకున్న సమయం సుమారు 4 గంటల 15 నిమిషాలు. మా ఈ ట్రిప్పులో ఎక్కువ టైం వృధా అయిందంటే ఈ అరుణాచల యాత్రలోనే. మనం అరుణాచలేశ్వరానికి చేరుకున్నాం. దీన్నే తిరువన్నామలై అని కూడా పిలుస్తారు. మన తెలుగువారు విశేషంగా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకు తమిళనాడులో ఏ విధమైన భాష ఇబ్బంది అయితే ఉండదు. నాలుగు వైపులా నాలుగు గోపురాలతో ఎంతో రమణీయంగా ఉంటుంది ఈ అగ్నిలింగం. అరుణ అంటే ఎరుపని, చలము అంటే కొండ అని అర్థం. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. మనం ఆలయం లోపలికి వెళ్తూ ఆలయం విశేషాలని చర్చించుకుందాం. ఈ దేవాలయం వెనుక ఎత్తైన కొండ ఉంటుంది. దీని యొక్క ఎత్తు దాదాపు 2668 అడుగులు. దీన్నే పవిత్రమైన అరుణాచలేశ్వరుడిగా భావించి గిరి ప్రదక్షిణ చేస్తారు. దాని యొక్క దూరం దాదాపు 14 కిలోమీటర్లు. ముఖ్యంగా ప్రతి పౌర్ణమికి లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ప్రస్తుతం ఇది కార్తీక మాసం కావడంతో, దానికి తోడు ఇది అయ్యప్ప స్వాముల సీజన్ కావడంతో దేవాలయం విపరీతంగా రద్దీ ఉంది. మేము 50 రూపాయల ప్రత్యేక టికెట్ తీసుకున్నప్పటికీ మాకు దర్శనం సుమారు 2 గంటలైతే పట్టింది. ఇప్పుడు మన దేవస్థానం వారు రిలీజ్ చేసిన స్వామివారి హారతిని దర్శించుకుందాం. అరుణాచల శివ అరుణాచల శివ అని ఆ పేరు తలుచుకుంటేనే ఎంతో పుణ్యముట. శివాలయాల గురించి మాట్లాడేటప్పుడు అరుణాచల దేవాలయం అన్ని పేర్లలో అత్యంత పవిత్రమైనదిట. ఆలయంలోని అగ్నిలింగం స్వయం త్యాగం, విముక్తి, కర్తవ్యం మరియు ధర్మానికి ప్రతీక. ఈ దేవాలయం ఉనికి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉందిట. ముఖ్యంగా సామాన్య శకం 850 నుంచి 1280 వరకు చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. మనం చూస్తున్నది కార్తీక మహాదీపం. ఇది ఈ సంవత్సరం డిసెంబర్ 13 శుక్రవారం రోజు నాడు జరిగింది. ఇక్కడ కొండ మీద ఎక్కి ఈ దీపాన్ని ప్రజ్వలన చేయగానే ఊరు మొత్తాన్ని దీపావళిగా జరుపుకుంటారు. అదేవిధంగా అరుణాచలేశ్వర దేవాలయాన్ని కూడా ఇలా దీపకాంతితో కూడా అలంకరిస్తారు. ఇక్కడ అమ్మవారి పేరు అభిత కుచిలాంబిక. అండ్ ఇక్కడ ఎంతో ఫేమస్ అయిన రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంది. కృతయుగంలో ఈ కొండ అగ్నికొండగా ఉండేదని, త్రేతాయుగంలో అది పచ్చకొండగా ఉందని, ద్వాపర యుగంలో ఇది బంగారు కొండగా అని, చివరికి కలియుగంలో ఇది బలమైన రాతి కొండగా మారింది. చోళులు, పల్లవులు, పాండవులు, హొయసులు, తంజావూరు నాయకులు, విజయనగర రాజులు ఇలా ఎంతోమంది ఈ దేవాలయాన్ని విశేషంగా కృషి చేయడం జరిగింది. ఇదండి అరుణాచలం యొక్క విశేషాలు.
మేము ఈ దేవాలయం దర్శనానంతరం ఇక్కడ ఉన్న తెలుగు హోటల్లో మేము భోజనం చేయడం జరిగింది. అనంతరం మా ప్రయాణాన్ని చిదంబరం వైపు అయితే సాగిస్తున్నాం. అరుణాచలం నుంచి చిదంబరం సుమారు 141 కిలోమీటర్లు. బస్సు మరియు రైలు సౌకర్యం కూడా కలదు. చిదంబరం ఈ భూమి మీద ఉన్న అతిపెద్ద శైవాలయం. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాక నటరాజ రూపంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ఇది ఆకాశాన్ని సూచించే లింగం. ఈ దేవాలయం యొక్క విశిష్టతని, దీని యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి నాకున్న పరిజ్ఞానం అయితే సరిపోదని అనుకుంటున్నాను. అయినప్పటికీ దేవాలయం గొప్పతనాన్ని వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. శివుడు లింగ రూపంలో కాకుండా నటరాజ రూపంలో ఉన్న ఏకైక దేవాలయం కూడా ఇదే. ఇది చోళుల యొక్క మొదటి రాజధాని. ఈ దేవాలయాన్ని చోళులు విశేషంగా అభివృద్ధి చేశారు. సుమారు 40 ఎకరాల్లో ఉండే ఈ భారీ దేవాలయం భారతదేశంలోని అతిపెద్ద శివాలయం. దీన్ని తిల్లై నటరాజన్ టెంపుల్ అని కూడా అంటారు. తిల్లై అంటే తమిళంలో నీటి మొక్కలు అనగా మ్యాంగ్రోవ్స్, మడ అడవులు. దీనికి దగ్గరలోనే పిచ్చావరం అనే చోట మడ అడవులు ఉన్నాయి. అంటే నీటి మొక్కల వనంలో వెలిసిన దేవాలయం అని అర్థం. ఈ దేవాలయం శివకేశవ ఆలయం. ఈ దేవాలయంలో వేణుగోపాల స్వామి విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. ఆలయం యొక్క విశేషాలు: ఇది ప్రపంచానికి కేంద్ర బిందువుగా ఉందని, అయస్కాంత శక్తిగా కూడా ఉందని చెప్పబడుతుంది. ఈ దేవాలయం యొక్క ప్రవేశ ద్వారాలు 9, అంటే మానవ యొక్క నవరంధ్రాలని ఇది సూచిస్తుంది. అదేవిధంగా దేవాలయం యొక్క పైకప్పు 21,600 బంగారు పలకలతో చేయబడింది. అంటే ఇది మానవుడు ప్రతిరోజు తీసుకునే 21,600 ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు చిహ్నంగా ఉంటుంది. ఆ బంగారు పలకలను 72,000 గోళ్లతో బంధించడం జరిగింది. అంటే ఆ 72,000 మన దేహంలోని 72,000 నాడులని అర్థం. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారి యొక్క దివ్య స్వరూపం. ఇప్పుడు మనం దేవాలయం వారు రిలీజ్ చేసిన స్వామివారి అభిషేకాన్ని చూద్దాం. మేము ముందుగానే చెప్పుకున్నాం కదండి, ఇక్కడ శివుడు నటరాజ రూపంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ప్రధాన దేవాలయం కొంచెం ఎడమ భాగంలో ఉంటుంది. అంటే ఇది మన గుండెని సూచిస్తుంది. ఇదే దేవాలయం యొక్క బంగారు గోపురం. మనం గర్భాలయాన్ని సందర్శించడానికి 5 మెట్లు ఎక్కాల్సి వస్తుంది. అంటే అది శివాయ నమ అనే పంచాక్షరి మంత్రాన్ని, అదేవిధంగా చుట్టూ 4 స్తంభాలు ఉంటాయి. ఈ 4 స్తంభాలే 4 వేదాలకి నిదర్శనంగా చెప్పబడుతుంది. దేవాలయం వద్ద 28 స్తంభాలుండి అవి శివుణ్ణి ఆరాధించే 28 పద్ధతులుగా చెప్పబడుతుంది. ఆ 28 స్తంభాలకి 64 సపోర్టింగ్గా చిన్న స్తంభాలు ఉంటాయి. ఇవి 64 కళలని సూచిస్తున్నాయి. అంతేకాక 64 రక్తనాళాలని కూడా సూచిస్తుంది. అర్ధమండపం వద్ద ఉన్న 6 స్తంభాలు 6 రకాల శాస్త్రాలని, పక్కనే ఉన్న మండపంలో 18 స్తంభాలు 18 పురాణాలని సూచిస్తాయి. ప్రఖ్యాత నృత్యం భరతనాట్యం కూడా ఈ ప్రాంతంలోనే జన్మించింది. పాశ్చాత్య శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు జరిపిన అనంతరం నటరాజస్వామి యొక్క బొటనవేలు వద్ద ప్రపంచ అయస్కాంత భూమధ్య రేఖకు మధ్య బిందువుగా చూపించారు.
ఈ పరమేశ్వరుడి యొక్క నృత్యాన్ని పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్గా అభివర్ణించారు. ఆలయం గర్భాలయం వెనక భాగంలో చక్రం ఉంటుంది. దీని ముందు భాగంలో బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ ఉంటాయి. ఇవి అందరికీ కనిపించకుండా తెరతో కప్పబడి ఉంటాయి. ప్రత్యేక సందర్భాల్లో మాత్రం భక్తులకు చూపిస్తారు. దీన్నే శివోహం భవ అంటారు. శివం అంటే దైవం, అహం అంటే మనం. మన మనసు దైవంలో ఐక్యమయ్యే ప్రదేశం అని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించమంటూ దైవ సన్నిధిని అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాశస్యం. అదే చిదంబర రహస్యం కూడా. ఇదండి ఈ గొప్ప దేవాలయం యొక్క విశేషాలు. మన తదుపరి ప్రయాణం చిదంబరానికి 125 కిలోమీటర్ల దూరంలో కొలువైన శ్రీరంగం దగ్గరలోని జంబుకేశ్వర స్వామి దేవాలయం. చిదంబరం నుంచి శ్రీరంగం చేరుకోవాలంటే మనం ముందుగా తిరుచిరాపల్లి రావాలి. తిరుచిరాపల్లి నుంచి 11 కిలోమీటర్ల దూరంలో మనకి జంబుకేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం పంచభూత లింగాలలో నీటిని సూచిస్తూ ఉంటుంది. పంచభూత లింగాలన్నింటిలో కల్లా ఈ దేవాలయం యొక్క శిల్ప సంపద ఉన్నతమైనది. ఈ దేవాలయాన్ని పల్లవులు, చోళులు, పాండ్యులు, హొయసలు మరియు విజయనగర రాజులు విశేషంగా అభివృద్ధిపరిచారు. ముఖ్యంగా హొయసల రాజైన సోమదేవవర్మ భారీ ప్రాకారాలను, అద్భుతమైన గోపురాల్ని నిర్మింపజేశారు. ఈ దేవాలయం మీద ఉన్న శాసనాలు తమిళ, కన్నడ మరియు తెలుగు లిపిలో లిఖించబడినవి. స్థల పురాణం. పూర్వము శంభుడు అనే ఋషి ఉండి పరమేశ్వరుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించెను. ఒకనాడు ఆయనకి పరమేశ్వరుణ్ణి దర్శించుకోవాలనే ఆశ కలిగింది. దానికోసం ఆయన ఘోర తపస్సు చేయసాగాను. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమనగా, స్వామి, నేను ఎల్లప్పుడూ నీతో పాటే పూజలు అందుకోవాలి అని అడిగాను. అంత పరమేశ్వరుడు తదాస్తు అని, నీవు జంబువృక్షముగా మారి ఈ లింగానికి రక్షణగా ఉండెదవు, నాతో పాటు నీవు కూడా పూజలు అందుకొనవు అని చెప్పి మాయమయ్యను. అంత ఆ ఋషి జంబూ వృక్షముగా మారెను. అందుకే ఈ దేవాలయం జంబుకేశ్వరాలయంగా మారింది. జంబూ వృక్షం అనగా తెల్ల నేరేడు పండ్లు అని అర్థం. దేవాలయంలో కొంత భాగం వరకే కెమెరాలకు అనుమతి ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోదలసినవి శిల్పాలు. దేవాలయాల కుడ్యాలపై నిర్మించిన శిల్పాలు కళ్ళకు కట్టినట్టుగా జీవం ఉట్టిపడే విధంగా ఉంటాయి. ఇప్పటి వరకు మనం దర్శించిన పంచభూత క్షేత్రాల్లో ఈ దేవాలయం యొక్క శిల్పాలు అత్యుత్తమం. ఇంత అద్భుతాన్ని సృష్టించిన ఆ శిల్పకారులకి శతకోటి వందనాలు. ఈ దేవాలయం పంచభూతాల్లో ఒకటైన నీటికి ప్రతీక. అందుకే ఈ దేవాలయంలోని శివలింగం యొక్క పానపట్టం నుంచి నిరంతరం నీరు ఉబికి వస్తూ ఉంటుంది. అందుకే పానపట్టానికి ఒక గుడ్డని చుట్టి అందులోంచి నీరు బయటికి వచ్చిన తర్వాత భక్తుల మీద చల్లుతూ ఉంటారు. ఈ దేవాలయంలో మరో విశేషం ఈ శిల్పం. ఇది ఏకపాద త్రిమూర్తి విగ్రహం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే పాదం మీద ఉన్నట్టుగా సూచించే విగ్రహం. ఇది నీటి యొక్క గుణాన్ని కూడా మనకి తెలియజేస్తుంది. అది ఎలానో మనం ఈ చిత్రమాలికలో తెలుసుకుందాం.
తేజస్కరాయ విద్మహే అజయేకపాదాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తేజస్కరాయ విద్మహే అజయేకపాదాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఇవండి పంచభూత లింగాల యొక్క విశేషాలు. మన దేవాలయాలు శిల్ప సంపదతో కూడిన భారీ నిర్మాణాలు మాత్రమే కావు, ఇవి భౌతిక రసాయన వైజ్ఞాన శాస్త్రం యొక్క మేళవింపు. అందుకే స్వామి వివేకానంద గారు అన్నారు, ఎప్పుడైతే సైన్స్ బాగా అభివృద్ధి చెందుతుందో అప్పుడే సనాతన ధర్మం గొప్పతనం ఇంకా తెలుస్తుంది అని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి. హర హర మహాదేవ.